వచ్చా తోలేది?
అత్తే అత్తే
వచ్చా తోలేది? ఏడొచ్చది?
నాది నాది
ఎవరిది? ఎత్తికి బావది, ఎత్తికి బావది, ఎత్తికి బావది కాదా?
నాది నీదా
నాది కాదు, బావది, ఎత్తుకు బావది. ఎవరిది చెప్పు తోట?
సాని
శ్రావణినా? మామ పేరు?
సుని
బావ పేరు?
ఇతి
నువ్వు కావాలనా?
ఏకి నన్ను
ఉండు, డికాషన్ ఉన్నట్టుంది కదా.
అది చెట్టుకు గ్రోత్ వస్తుంది.
అంటే ఇది వచ్చే గ్రోత్ వచ్చుకోవచ్చు, ఎక్కువ వచ్చదే? ఇది వచ్చే గ్రోత్ ఎక్కువ వచ్చదే?
కడగాల బాగా నల్లగా ఉంటుంది లోపల.
అట్టుంది బాబు, గడ్డ గడ్డ. అందుకని అడిగిన ఫస్ట్ కొరజాన్ కాస్ట్ ఎందుకు ఎక్కువ అంటే, ఇది వచ్చేసి మామూలుగా ఈ కాంబినేషన్ ఉంటుంది బాబుజీ, కెమికల్ కాంబినేషన్ ఉంది కదా, క్రైమో త్రైమో ఏదో సంథింగ్, అది వచ్చేసి ఫస్ట్ కనిపెట్టిన వీడే అంట.
బాయ్.
అందువల్లే కాస్ట్ అప్పట్లో ఎక్కువనే అంట. ఇప్పుడు దాన్ని పైరేట్స్ అంటారు మామూలుగా, దానివల్ల మొత్తం మందు కలుసుకుంటారు కదా కింద ప్రెషర్కి. పీటీఓ అంటే
తిరిగేది.
ఇది కదా పీటీఓ. లోకేడికి
నన్ను కట్టుతున్నా.
మందు కొట్టే వచ్చినావా? ఎవరెవరు వచ్చినా మనం?
అబ్బా తీస్తున్నా అబ్బ తీస్తున్నా లోపుతుంది
అబ్బా ఏడచింది చేసి చూపి ఏడింది అబ్బా. ఇంకా ఆడెవరు ట్రాక్టర్ తోలేదు? ఎవరు?
వది
బాబ్జీనా? మొత్తం ఇప్పుడు ఆ రౌండ్కి పోయి అదే ఆ గిటార్కి పోయి మళ్ళీ నెక్స్ట్ తిప్పుకొని అయితే వచ్చినాడు బాబ్జీ. ఎట్లా పడుతుంది?
అది వస్తుంది
ఎట్లా డాన్స్ ఎట్లా ఎట్లా పడుతుంది? అట్లా పడుతుంది, అట్లా పడుతుంది.
వస్తుంది. ఉన్నా పోతుంది నాన్న పోతుంది.
మొత్తం ఈ పక్క అయిపోయి అయిపో ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఇటు సైడ్ అయిపోతున్నాయి, ఇటు సైడ్ కూడా కొంచెం ఉంటుంది. సో ఇది కూడా కొట్టేయాలి ఇంకా. ఇది కొడితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు ఇంకా మొత్తం ఐదు ఎకరాలు. మందు ఎట్లా కొడుతున్నారు లోకే?
బుయ్యతుంది
బుయ్యి అంటుందా? ఎట్లా మళ్ళీ చూపి.
బుయ్యతుంది. బుయ్యి బుయ్యి బుయ్యి.
ఫైనల్గా మందు కొట్టేది అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎవరైతే ఇప్పుడు ఈ సీజన్లో శనగ అయితే పెట్టినారో అందరికీ శనగ పంట అయితే బాగా రావాలని కోరుకుంటున్నా.